భైరవ రూమ్లో కూర్చొని మందు తాగుతూ ఉంటాడు. ఇక భైరవ మందు తాగుతూ ఉంటే అక్కడ ఉన్న గౌతమ్ అయితే దగ్గరుండి తనకి మందును పోస్తూ తనైతే అక్కడే అలా కూర్చొని ఉంటాడు. అది చూసి కీర్తన అయితే తట్టుకోలేకపోతుంది. ఇక కీర్తన భైరవ కోసం ఆమ్లెట్ పోసి తీసుకువస్తుంది. ఇక తీసుకువచ్చేసరికి గౌతమ్ అయితే దగ్గరుండి భైరవకి మందు పోస్తూ ఉంటాడు. అది చూసి భైరవ అయితే చాలా నవ్వుతూ ఉంటాడు. ఇక కీర్తన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కీర్తన రాగానే భైరవ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి డార్లింగ్ నా కోసం నువ్వు ఆమ్లెట్ పోసి తీసుకువచ్చావా, తే ఇలాగా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కీర్తన అయితే ఆ ఆమ్లెట్ అయితే ఆ భైరవకి ఇస్తుంది. ఇక ఏడ్చుకుంటూ భైరవకి ఇస్తుంది. ఇక భైరవ అయితే ఆమ్లెట్ తింటూ మందు తాగుతూ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నాకు ఈ మందు అంటే ఎంత ప్రేమో మీకు తెలుసు కదా, నేను మందుని ప్రేమించినట్లుగా నువ్వు కీర్తనని ప్రేమించావంట అని చెప్పి అడుగుతాడు. అది వినగానే కీర్తన గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న భైరవ ఆ మాట అనేసరికి కీర్తన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా భైరవ అయితే వాళ్ళిద్దరిని ఇలా ఆడుకుంటూ ఉంటాడు. ఏంటి మీరిద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారంట, చెట్లు ఎమ్మట పుట్ల ఎమ్మట తిరిగారంట, ఇవన్నీ నాకు తెలుసు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ కీర్తన వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక భైరవ అయితే ఇంకా ఇంకా వాళ్ళిద్దరినీ కూడా మీరు చెట్లెమ్మట పుట్లెమ్మట తిరిగి ప్రేమించుకున్నారంట కదా, ఈ విషయాలన్నీ ఎలా తెలుసని అనుకుంటున్నారా, నాకు అలా తెలిసిపోతాయి అంతే అని చెప్పి భైరవ అంటాడు. అలా భైరవ అయితే వాళ్ళిద్దరిని కూడా అనరాని మాటలన్నీ అంటూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా మౌనంగా చూస్తూ ఉంటారు. ఇక కీర్తన అయితే ఏడ్చుకుంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.